తెలంగాణ. సరిగమ పదనిసల ఇదొక ఉద్యమ వీణ, జాలువారే పది జిల్లల పాటలకైనా ప్రాణం పోసిందిరా జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ. అరే జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ. సరిగమ పద నిసల ఇదొక ఉద్యమ వీణ, సరిగమ పద నిసల ఇదొక ఉద్యమ వీణ, జలువారే పది జిల్లల పాటలకైనా ప్రాణం పోసిందిరా జై తెలంగాణ, ప్రాణం పోసిందిరా జై తెలంగాణ. ఒరుగలు పొరు బిడ్డలకైనా జై తెలంగాణ, ఓరుగలు పొరు బిడ్డలకైనా జై తెలంగాణ.
జై తెలంగాణ
ఎర్రని పువ్వుల వర్ణనకైనా, ఎర్రని పువ్వుల వర్ణనకైనా ఆదిలాబాదు అక్షరమైన జై తెలంగాణ, ఆదిలాబాదు అక్షరమైన జై.
జై తెలంగాణ జై తెలంగాణ. జై.